చివరి శ్రావణ శుక్రవారము రేపేనండి గురు పుష్యమి యోగం. జ్యోతిష్యం అయితే ఇలా చెప్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన గురు పుష్యమి యోగం రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రమే చెప్తుందండి. గురు పుష్యమి యోగంలో లక్ష్మీదేవిని పూజించాలి. ఎరుపు రంగు ఆసనంపై కూర్చొని కనకధార స్తోత్రం మరియు లక్ష్మీ స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఐశ్వర్యం నిలవడమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు చేకూరుతాయి.
గురుపుష్య
ఈ యోగంలో ఎర్రటి ఆవుకి బెల్లం తినిపించడం చాలా శుభప్రదంగా పరిణమిస్తారు.
ఈ రోజున
బంగారం ఎవరైనా కొనదలుచుకుంటే ఖచ్చితంగా కొనుక్కొని పూజలో పెట్టుకొని ఇంట్లో పెట్టుకోండి. ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. మరియు జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందాలంటే మరొక విషయం అండి, గురుపుష్య యోగంలో రాగి వృక్షాన్ని పూజించిన తర్వాత విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. విష్ణు సహస్రనామం, కనకధార స్తోత్రాన్ని పఠించండి. ఇలా చేయటం వల్ల అసంపూర్తిగా ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. సంపదకు ఎలాంటి లోటు అనేది ఉండదు.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం.